అందరికి హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ వచ్చి స్టీరింగ్ ఎలా పట్టుకోవాలి, స్టీరింగ్ ఎలా వాడాలి అనేది ఈరోజు వీడియో మీ ముందుకు వస్తున్నాను. స్టీరింగ్ అసలు ఎలా పట్టుకోవాలి అనేది. ఫ్రెండ్స్, చాలామంది ఏం చేస్తారంటే స్టీరింగ్ అనేది ఇలా పైన పట్టుకొని ఈ విధంగా ఇలా ఇలా చేస్తారన్నమాట. ఇలా చేసినప్పుడు ఏమవుతుందంటే మనకి ఏదైనా బండి ఏదైనా దేనికైనా తగిలినా, ఏదైనా వేరే కారుకి లేకపోతే గోడకు తగిలినా కానీ ఎయిర్ బ్యాగ్స్ ఓపెన్ అవుతాయి. ఓపెన్ అయినప్పుడు ఏమవుతుందంటే స్టీరింగ్ దగ్గర ఉన్న ఎయిర్ బ్యాగ్స్ ఇలా ఉన్నప్పుడు ఓపెన్ అయిపోయి చేతులు కట్ అయిపోతాయి అన్నమాట. సో అలా కట్ అయినప్పుడు మనకు చాలా ఇబ్బంది అవుద్ది. బట్ స్టీరింగ్ పట్టుకునే విధానం ఏంటంటే ఒక చేయి ఇలాగా, ఒక చేయి ఇలాగా, అంటే ఒకటి కొంచెం పైన ఒకటి కింద ఈ విధంగా పట్టుకొని స్టీరింగ్ అనేది ఇలా తిప్పాలన్నమాట. ఈ విధంగా ఉండి స్టీరింగ్ మీద చేయి ఇదే పొజిషన్లో ఉండాలి. ఇలా ఉంచి స్టీరింగ్ అనేది అసలు స్టీరింగ్ ఎటువైపు ఎంత ఉంటుంది, ఇటు లెఫ్ట్కి ఎంత ఉంటుంది, రైట్కి ఎంత ఉంటుంది, మనకు కూడా ఒక ఐడియా ఉండాలి. అది మీకు లెఫ్ట్కి ఎంత ఉంటుంది, రైట్కి ఎంత ఉంటుందో మీకు చూపిస్తాను ఈరోజు. ఇక్కడ నుంచి ఏడో తిప్పితే ఒకటి అనమాట, చెప్తాను. ఇలాగా 1, 2, 3, అంటే రైట్కి 3 కటింగ్స్ వచ్చాయి, అంటే 3 స్టెప్పులు అన్నమాట. లెఫ్ట్కి ఎంత ఉంటుందో చెప్తాను ఇప్పుడు. ఎక్కడ నుంచి ఎక్కడికి ఒకటి అన్నమాట. 1, 2, 3. ఓకే, సో అయిపోయింది కదా, 3 కటింగ్స్ అయిపోయినాయి కదా, అటు 3 ఇటు 3. ఇప్పుడు మనం కార్ ఏదైనా స్టార్టింగ్ కార్ ఎక్కుతాం, ఎక్కినప్పుడు క్లచ్ మూసి మనం క్లచ్ మూసి క్లచ్ రిలీజ్ చేసేటప్పుడు స్టీరింగ్ అటు తిరుగుంటుందో ఇటు తిరుగుంటుందో తెలియదు కదా. అప్పుడు మనం స్టీరింగ్ ఎంత స్టడీ చేసుకోవాలని ఒక ఐడియా కోసం స్టీరింగ్ అనేది ఇది ఈ సెంటర్ పొజిషన్ ఉంది కదా, ఈ సెంటర్ పొజిషన్ ఈ విధంగా ఉంటే టైర్లు ఇది ఉంది కదా, దీనికి స్టడీగా ఉంటే కార్లు స్ట్రైట్గా ఉన్నట్టు, మన కారు మూవ్ చేసినా కానీ స్ట్రైట్గా వెళ్ళద్ది. ఎప్పుడైనా సరే చాలామంది స్టీరింగ్ డ్రైవింగ్లో కానీ తర్వాత డ్రైవింగ్ చేసేటప్పుడు ట్రాఫిక్లో డ్రైవింగ్ చేసేటప్పుడు స్టీరింగ్ ఎలా పట్టుకుని ఎలా అంటారు. స్టీరింగ్ ట్రాఫిక్లో మనం వీలుగా ఉండాలంటే, సులభంగా ఉండాలంటే స్టీరింగ్ మీద ఎప్పుడైనా చేయ పవర్ స్టీరింగ్ ఒక చేతితో ఈ విధంగా తిప్పాలన్నమాట. ఈ విధంగా మళ్ళీ లెఫ్ట్, ఈ విధంగా లెఫ్ట్, ఈ విధంగా మనం డ్రైవింగ్ చేస్తే హైవేలో కానీ ఏమన్నా ట్రాఫిక్లో కానీ లేకపోతే కటింగ్స్లో కానీ చాలా ఈజీ అనమాట ఈ విధంగా చేయటం. ఫ్రెండ్స్, నేను అనేది ఏంటంటే స్టీరింగ్ అనేది ఈ విధంగా అనేది ఈ పొజిషన్లో మట్టుకి స్ట్రైట్కి ఇలాగా రెండు చేతులు ఈ పొజిషన్లో పెట్టి తోలకూడదు. స్టీరింగ్ అనేది ఎప్పుడైనా సరే స్టీరింగ్ ఒకటి ఒక చేయి కింద ఒక చేయి ఇలా సమానంగా పట్టుకుని ఇక్కడ హ్యాండిల్స్ ఉంటుంది లెఫ్ట్ రైట్, ఆ హ్యాండిల్స్ దగ్గర ఒకటి కింద ఒకటి పైన పట్టుకుని ఈ విధంగా చేస్తే డ్రైవింగ్ అనేది స్టీరింగ్ మనం పర్ఫెక్ట్గా ఎక్కడైనా సరే ట్రాఫిక్లో కానీ లేదంటే సిటీలో ఇంకెక్కడైనా సరే కటింగ్స్లో అనేది మనకు చాలా వీలుగా ఉంటుంది అన్నమాట. స్టీరింగ్ ఈ పొజిషన్లో కూడా చాలామంది ఎట్ట అంటారు ఉంటారు, ఇది కరెక్ట్ కాదు. స్టీరింగ్ అనేది ఒక పవర్ స్టీరింగ్ కాబట్టి మనకి ఒక చేతి ఇలా చేయి ఇలా కిందకు నొక్కిపెట్టి ఈ విధంగా అనేది మనం తిప్పొచ్చు, వీలుగా మనం అనుకూలంగా ఉంటుంది అన్నమాట. ఇది ఈ విధంగా చేసుకుంటే మనకు డ్రైవింగ్లో మన స్టీరింగ్ అనేది చాలా పర్ఫెక్ట్ ఉంటుంది అన్నమాట. Okay, thank you so much.